మీనరాశి. ఈ మీనరాశి వారికి అందరికీ కూడా ఏలినాటి శని మంచి తీవ్ర స్థాయిలో ఉంది. దర్జా మీకు ఖర్చుల విషయంలో దర్జా, సంపాదన విషయంలో దర్జా, ఉద్యోగాల్లో ఢోకా లేదు, మీకు ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ లేదు. ఏలినాటి శని అంటే అందరూ భయపెడతారు, కానీ మీరు హ్యాపీగా ఉండొచ్చు. మీకు ఉద్యోగాలు సాఫ్ట్వేర్ వాళ్ళు కూడా రెసెషన్ పీరియడ్ నడుస్తుందండి అంటే మిగతా రాసుల వారు ఉద్యోగాలు ఊడిపోతాయేమో కానీ మీ రాసుల వారికి ఏమీ ప్రమాదం లేదు. కాబట్టి ఉద్యోగాల్లో మీకు ప్రమోషన్స్ రావడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. కాకపోతే ఒక్కటి చేయాలి, మీరు పేదవాళ్ళని పట్టించుకోకుండా, అనాథలను పట్టించుకోకుండా, తర్వాత వికలాంగుల్ని, సాధువుల్ని పట్టించుకోకుండా ఏం పర్లేదు అనుకుంటే డెఫినెట్గా మీరు ప్రాబ్లంలో పడడానికి అవకాశాలు ఉంటాయి. ఇక ఈ మీనరాశి వారికి మనకి ఈ సప్తమంలో ఉన్నటువంటి శుక్రగ్రహ ప్రభావం వలన భార్య అనుకూలంగా అయితే అవుతుంది. ఇంతవరకు గయ్యాళ ఏడిపించుకున్నటువంటి గొణుకుడు కొనుక్కుంటున్నటువంటి భార్యలు కూడా మంచి అనుకూలవతలైపోతారు. కట్నాలు తీసుకొస్తారు. అత్తగారులు ఎప్పుడో ఇస్తానన్న కట్నాలు ఇప్పుడు.